గణపల్లి సాగర్ ప్రసన్న కుమార్ గారు, వారు కూడా ముందుకు రావాల్సిన ఆహ్వానిస్తూ ఉన్నాం. అదే రీతిగా రెవరెండ్ కత్తి విజయ్ కుమార్ పాస్టర్ గారు ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
హైదరాబాద్, అలాగే స్థానిక సంఘ కాపరి రెవరెండ్ నవజీవన్ బాబు ఈ సంఘాన్ని, ఈ సేవ
ఈ సమయంలో ప్రత్యేకంగా ఈ స్తూపము ఇటు రీతిగా, మరి ఇటు రీతిగా యవనస్తులు ప్రత్యేకంగా మరి సహకరించిన విధానాన్ని బట్టి అందరికీ సంఘ కాపరిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తిరిగి మనమందరం కూడా దేవుని ఆలయంలోకి వెళదాం. పాడుదాము, రక్షణ దుర్గము మన ప్రభువే. సముద్రము
ప్రారంభించారు. మరి ఈ సంఘం ఆ పరంపరను కొనసాగించే క్రమంలో ఈ 20వ శతాబ్దంలో అందరూ కలిసి ఆ గొప్ప జరిగింపబడిన మిషన్కు సాక్ష్యంగా ఈరోజు ఈ స్తూపాన్ని నిర్మించి సంఘంలో ఈ సంబరం చేసుకోవడం దేవునికి మహిమ, సంఘానికి ఆశీర్వాదకరమని దైవ సేవకులు సువార్త పరిచర్యను గురించినటువంటి దర్శనంలో మరింత స్పష్టత దేవుని నడిపింపు అనుగ్రహిస్తుందని ఈ సందర్భం అటువంటి గొప్ప సంగతులను జ్ఞాపకం చేస్తుందని మీకు తెలియజేస్తూ స్తూపాన్ని ఆవిష్కరిస్తున్నాం. సంఘ ఆశీర్వాదమై ఈ స్తూపం సేవకు సాక్ష్యంగా విశ్వాసులకు నిలువబడాలని ఆశీర్వదిస్తున్నాం. దేవుని దీవించాలి.
రెండు స్టోన్స్ ఉన్నాయి యాక్చువల్గా.
పరిశుద్ధాత్మ నామమున ఏబిఎం మిషనరీల త్యాగఫలం, తెలుగు బాప్టిస్ట్ సంఘ నాయకత్వపు ఆశీర్వాదం, గురజాల ప్రజల విశ్వాసుల జీవితం సాక్ష్యంగా ఈ స్తూపం రాబోయే తరాలకు జ్ఞాపకంగా నిలబడుగాక. ఆమేన్.
ఇక్కడ ముడి తీయండి సార్, ఏడ ముడి అయిపోయింది.
అదేవిధంగా ఈ యొక్క ఆహ్వానం, మా ఆహ్వానాన్ని మన్నించినటువంటి ఫీల్డ్ కమిటీ వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
10వ అధ్యాయము 22వ వచనము నుండి కొన్ని వచనాలు చదవమని తెలియజేశారు. ఆ వచనాలను మనము జాగ్రత్తగా చదువుకుందాం. యేసు తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని. 10 యోహాను సువార్త. చుండగా యూదులు ఆయన చుట్టూ పోగై, ఎంతకాలము మమ్మల్ని సందేహపెట్టుదువు? నీవు క్రీస్తువైతే మాతో స్పష్టముగా చెప్పమనిరి. అందుకు యేసు, మీతో చెప్పితిని గాని మీరు నమ్మరు. నేను తండ్రి నామమున చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు కనుక మీరు నమ్మరు. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్.
దేవుని బిడ్డలారా, ఈ సమయంలో అందరము లేచి నిలబడదాం.
వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదము. రారాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవగాను చెడలను. యేసుతో టీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు.